కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారు టీ షర్ట్స్ బహుకరణ. ఈ టీ షర్ట్లు లేకుండా గ్రౌండ్లోకి ఎంట్రీ అయితే లేదు. టీ షర్ట్స్ వేసుకొని గ్రౌండ్లోకి ఎంట్రీ అండి. కమిటీ వారు టీ షర్ట్స్ ధరించి రథసారథులైన టీం ఆరుగురు నా టీ షర్ట్ ధరించి పోటీలకి రావాల్సిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారండి. చూడండి, టీ షర్ట్స్ ఆవిష్కరణ అండి. ఈ టీ షర్ట్ లేకుండా గ్రౌండ్లోకి ఎంట్రీ అయితే లేదు. టీ షర్ట్ ధరించి గ్రౌండ్లోకి రావాలని వారి విన్నపం అండి.
మహోత్సవ కార్యక్రమాలు పురస్కరించుకొని శ్రీ వీర్లంకమ్మ తల్లి లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆశీస్సులతో గౌరవ మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడిన జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి, ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి, రేపు న్యూ కేటగిరీ విభాగానికి, జూనియర్, సీనియర్స్ నాలుగు పళ్ళకి, రెండు పళ్ళ విభాగాలకు, ఆరు విభాగాల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబడుతుంది 23వ తేదీ వరకు కూడా. ఈ కార్యక్రమాలు ఇవాళ కమిటీ పెద్దలు, కమిటీ రైతు సంఘం కారంపూడి పశు ప్రదర్శన కమిటీ వారి చేతుల మీదుగా టీ షర్ట్స్ విడుదల చేయబడుతుంది. తప్పనిసరిగా ప్రతి ఈ పోటీల్లో పాల్గొనేటటువంటి రైతు సోదరులు తప్పనిసరిగా టీ షర్ట్ ధరించి పోటీకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
రైట్, రైట్, అంతే.